ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము స్థితి ప్రకరణము. అయితే శ్రీ వశిష్ఠ గురుదేవులు ఏమని చెప్తూ ఉన్నారు అంటే, ఓ రామచంద్ర, ఈ ప్రపంచం ఎప్పటికీ కూడా సత్యము కానే కాదు. ఎలాగంటే సర్వశక్తిమంతుడైనటువంటి పరమాత్మయందు ప్రపంచ స్వభావము అనేది ఎప్పటికీ లేనే లేదు. కాలము అనబడే కుమ్మరివాని చేత నిర్మించబడిన ప్రాణులు అనబడే ఏ మట్టి పాత్రను ధరించిన కల్పము అనే చక్రమైతే ఉంటుందో అది నిరంతరము కూడా అతి వేగంగా పలుమార్లు పరిభ్రమిస్తూనే ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే అజ్ఞానము చేత ఆవిర్భూతములైనటువంటివి, కేవలం అజ్ఞానము చేత మాత్రమే పుట్టినటువంటివి. అంతేకాదు, తిమిర రోగంతో ఉన్నటువంటి వానికి రెండు చంద్రుల యొక్క ఉదయంలాగానే, రెండు చంద్రులు ఉదయించినట్లుగానే కనబడినట్లుగానే ఆ సమానంగానే వికల్పముల చేత ఈ జగత్తంతా కూడా నిండి ఉన్నది, వ్యాప్తమై ఉన్నది. అవిద్యమానమైనటువంటి ఏ కర్త అయితే ఉన్నాడో ఆ కర్త చేతనే, అంటే అజ్ఞానము చే జనించిన కర్త చేతనే నిర్మించబడిన ఇది అధిష్టానమైనటువంటి బ్రహ్మము కంటే ఇది భిన్నమా అంటే ఎప్పటికీ కాదు. ఇది కేవలం బ్రహ్మమే అయ్యున్నది, రెండవది లేదు. కాబట్టి ఇది జగద్రూపంలో ఇది అసత్యమే అవుతుంది. కాన ఓ రామచంద్ర, ఈ జగత్తు సత్యము అనేటువంటి మూఢబుద్ధి నీకెందుకు కలుగుతుంది అని శ్రీ వశిష్ఠ గురుదేవులు ఈ స్థితి ప్రకరణమునందు జగద్వ్యాస నిర్ణయము అనేటువంటి యోగాన్ని గురించి ఉపదేశించి ఇంకా కూడా ఈ విధంగా చెప్తూ ఉన్నారు. క్రియా విశేష బహుళ భోగైశ్వర్య హతాశయా నాపేక్షంతే యదా సత్యం న పశ్యంతి శటాస్తదా. రామ, క్రియాబాహుళ్యము కలిగిన వారు, భోగము అనే ఐశ్వర్యముల చేత నశించిన బుద్ధి కలిగిన వారు, స్వపరవంచకులు అయిన వారు సత్య వస్తువుకు పరమాత్మని ఎప్పటికీ చూడజాలరు. రామచంద్ర, అంటే పెక్కు వ్యవహారాల యందు తత్పరులయ్యి, ఏ విధంగా ఈ ప్రాపంచిక సంబంధమైనటువంటి భోగ సాధనాభూతములైనటువంటి పెక్కు వ్యవహారాల యందు ఏమాత్రము కూడా నిండిపోయి దాని యందే తత్పరులయ్యి భోగైశ్వర్యాల చేత నశించిన బుద్ధి గలవారయ్యి, అంటే ఏదైతే అనుభవయోగ్యమైనటువంటిది ఉన్నదో అదే సత్యమనేటువంటి బుద్ధి ఎవరికైతే ఉంటుందో ఆ ఐశ్వర్యముల చేత నశించి, అంటే వారి యొక్క బుద్ధి అనేటువంటిది పారమార్థికమైనటువంటి బుద్ధి నశించిపోతుంది. సత్యమైనటువంటి ఏ పరమాత్మ తత్వమైతే ఉన్నదో దానిని ఎప్పటికీ కోరరు. ఆ అభిలషించని వారైన మూడులు ఆ పరమాత్మను ఎప్పటికీ గాంచజాలరు, అంటే చూడజాలరు. ఏతు స ఏతు పారంగతా బుద్ధేరింద్రియైన వశీకృతాః తాయేనాం జాగతిం మాయాం పశ్యంతి కరబిల్వవత్. అంటే బుద్ధిని అతిక్రమించిన వారు, ఇంద్రియముల చేత వశీభూతులు కానటువంటి వారు అయినా మహాత్ములు ఈ జగన్మాయను అరచేతి అందల బిల్వపత్రం బిల్వ ఫలంలాగానే స్పష్టంగా గంచుతూ ఉంటారు. బుద్ధిని అతిక్రమించిన వారు ఏ విషయాలైతే ఏ విషయాదులు ఎందైతే మగ్నమైనటువంటి బుద్ధి ఉంటుందో దానిని దాటివేసినటువంటి వారు. అంతేకాదు, ఇంద్రియాలు, కర్మేంద్రియాలు, అంతఃకరణాలు, మరి జ్ఞానేంద్రియాలు, పంచతన్మాత్రలు వీటన్నింటినీ కూడా వీటికి ఏమాత్రము వశీభూతం కానటువంటి వారు అయిన మహాత్ములు. ఈ జగత్తు అనబడేటువంటిది మాయ, అంటే లేనిదే అయినటువంటి ఈ జగత్తుని ఏ విధంగా చూస్తారు అంటే అరిచేత ఎందలి బిల్వ ఫలంలాగానే, ఇదంతా అబద్ధంలాగానే చూస్తారు. అరిచేతిలో మారేడు పండు ఉంటుందా? ఉంటుంది. దాన్ని ఎట్లా చూస్తున్నారు? అలాగే ఈ జగత్తును మాయగా చూసినప్పుడు చూడబడేటువంటిది పరమాత్మ వస్తువే అని చెబుతూ, అంతేకాదు బుద్ధిని కూడా దాటినటువంటి వారు, ఇంద్రియాలకు వశము కాని వారు అయిన మహనీయులు ఈ జగన్మాయను అరిచేతిలో ఉన్నటువంటి మారేడు పండును ప్రత్యక్షంగా, మన చేతిలో ఉన్న పండును మనం ప్రత్యక్షంగా చూస్తాం కదా, అలాగే ఈ జగత్తుని నిజంగా లేనిదే అన్నంత స్పష్టంగా చూడగలుగుతారు. విచారశీలురు తుచ్చమును అహంకారముతో నిండిపోయినటువంటి అయినా ఈ జగన్మాయను బాగుగా తెలిసి సర్పం గనక కుబుసం వదిలిపెట్టినట్లుగానే దానిని త్యజించి వైచెదరు. ఈ మహనీయులైనటువంటి వారు, బుద్ధిని అతిక్రమించిన వారు, ఇంద్రియాలకు వశీభూతులు కానివారు, ఎల్లప్పుడూ విచారణ మగ్నులై ఉన్నటువంటి వారు. విచారణము, విచారణ అంటే పరిశీలన అని అర్థం, విచారము అంటే దిగులు అనేటువంటి అర్థం, సంకుచితమైనటువంటి లౌక్యమైనటువంటి అర్థం. కానీ ఇక్కడ విచారము అన్నప్పుడు దేనిని గురించి విచారించుట?
అనే విషయం, అంటే ఏ పరమాత్మ తత్వం అయితే ఉన్నదో దానిని విచారించేటువంటి విషయాన్ని గురించే ఇక్కడ చెప్పడం. విచారము అన్నప్పుడు దుఃఖము అనేటువంటి అర్థం అస్సలు తీసుకురాదు. అంతేకాదు, అటువంటి విచారశీలురైనటువంటి ఆ వి తుచ్చమైన అహంకారంతో నిండిపోయినటువంటిది ఏ దేహాత్మ సంబంధమైన ఈ జగన్మాయ అయితే ఉంటుందో దానిని పూర్తిగా తెలుసుకుంటారు. ఇదంతా వట్టిదే, లేనిదే, ఉన్నట్లు కనిపిస్తున్నా స్థిరము కానిదే అని ఎవరైతే తెలుసుకుంటారో వారు పాము గనక కుబుసం వదిలేసి వెళ్ళిపోయినట్లుగానే వీరు కూడా ఈ జగన్మాయను అంతా సునాయాసంగా వదిలి వదిలివేస్తారు. అటువంటి జీవులు ఈ ప్రపంచమున ఆసక్తి కలిగి ఎప్పటికీ ఉండరు. కాబట్టి ప్రాపంచక క్షేత్రాల యందు వ్యవహారి వ్యవహారం చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఎప్పటికీ కూడా వారు ఈ యొక్క బంధాలకు తగులుకోకుండానే ఉంటారు దూరంగా. అంటే అగ్నిదగ్ధ బీజంలాగానే మరలా వారు ఎప్పటికీ జన్మించనేరరు. ఏ విధంగా ఇప్పుడు ఒక విత్తనం ఉంటుంది, దాన్ని చక్కగా వేయిస్తాము. వేయించినప్పుడు దాంట్లో ఉన్నటువంటి అంకురించేటువంటి మొలక చనిపోతుంది. కానీ వేయించి తీసి ప్రక్కన పెట్టినటువంటి ఆ విత్తనం విత్తనంగానే ఉంటుంది, కానీ దానికి మళ్ళీ మొలక అనేటువంటిది రాదు. అలాగనే ఈ మహనీయులు ఇటువంటి బుద్ధిని అతిక్రమించి విచారశీలురైనటువంటి ఇంద్రియాలకు వశీభూతులు కానటువంటి మహనీయులు ఈ ప్రాపంచిక క్షేత్రాల యందు, ఈ దేహాల యందు, దృశ్యమాన వస్తువుల యందు వ్యవహారం చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఎప్పటికీ బంధమునందు తగులుకొనక, ఏ విధంగా అంటే వేయించబడినటువంటి అగ్నిలో వేయించబడినటువంటి గింజ ఏ విధంగా ఉంటుందో మరి మొలక లేకుండా అలాగే వీరికి మళ్ళీ శరీరం యొక్క రాకపోకలు అనేవి కొనసాగవు అని చెబుతూ ఆదివ్యాధి వరీతాయ ప్రాతర్వాద్య వినాశనే ప్రయతంతే శరీరాయ హిమగ్నాస్తు నాత్మనే. శారీరకమైన మానసికమైన వ్యధల చేత పూర్ణమును ఏ విధంగా అంటే శారీరక సంబంధమైన మానసిక సంబంధమైన బాధల చేత నిండిపోయి మరి ఈరోజో రేపు నశించిపోయేటట్లుగా ఉండే ఈ దేహం యొక్క మంచి చేయడం కోసమే అజ్ఞాని ప్రయత్నిస్తాడు, కానీ శాశ్వతమైన ఆత్మతత్వాన్ని పొందడం కోసమైతే కానే కాదు. ఎలాగంటే శారీరక మానసిక వ్యాధుల చేత నిండిపోయినదియో పరిపూర్ణమైనదియో నేడు కానీ రేపు కానీ నశించిపోవడానికి సిద్ధముగా ఉన్న ఈ శరీరం యొక్క హితము కొరకే ఈ శరీరాన్ని ఇంకా పోషించుకోవాలి, ఇంకా బలపరచాలి, దీన్ని ఇంకా వృద్ధి చేయాలి అనే విషయం కోసమే వాడు ఎవరు అజ్ఞానముతో నిండినటువంటి వారు. అటువంటి అజ్ఞానులు గొప్ప గొప్ప ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, కానీ శాశ్వతమైనటువంటి ఆత్మ కొరకైతే కానే కాదు. త్వపమ్య త్వపమ్యజ్ఞవదగ్నస్య శరీరస్య సమీహితం మా సంపాదయ దుఃఖాయ భవాత్మైక పరాయణ. కాబట్టి ఓ రామచంద్ర, నీవు అజ్ఞానిలాగా ఈ దుఃఖాలనే కలగజేసేటువంటి దేహానికి ఇష్టమైన పదార్థాలను ఏమాత్రము సంచయమునర్చు, కేవలము ఆత్మపద కేవలము ఆత్మపరాయణుడివే అవు. ఏ విధంగా అంటే రామ, ముందు చెప్పుకున్నటువంటి అజ్ఞానుల్లాగానే మళ్ళీ కూడా తుచ్చమైన నీచమైన స్థిరము కాని ఈ దేహము కొరకు పాటుపడే అజ్ఞానిలాగా నీవు అజ్ఞాని శరీరం యొక్క అభీష్టాలు అంటే ఆ అజ్ఞాని శరీరం కోరేటువంటి ఏ కోరికలైతే ఉంటాయో ఆ విషయ భోగాదులను నువ్వు ఏమాత్రము సంపాదించొద్దు. వాని చేత ఏమవుతుంది? దుఃఖమే కలుగుతుంది. కాబట్టి నీవు కేవలము ఆత్మపరాయణుడివే అయ్యుండు అని చెప్పగా చెప్పారు శ్రీ వశిష్ఠ గురుదేవులు. అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అడుగుతున్నాడు. దాసూరాఖ్యాయికే వేయం సుఖ సంసార చక్రిక కల్పనా రచితాకార వస్తు శూన్యేతి కిం ప్రభు. ఓ మహాత్మా, విషయం యొక్క సుఖార్థము కల్పింపబడిన ఆకారము కలిగినది, వస్తు శూన్యము అగు ఈ సంసార చక్రము దాసూరాఖ్యక వంటిది అని తాము ముందు తెలిపి ఉన్నారు కదా. మరి ఈ సంసార చక్రము అనేటువంటిది దాసూర ఆఖ్యానము అని అటువంటిది అని తామరు నాకు తెలిపి ఉన్నారు. ఆ ఆఖ్యాయిక అంటే వారి యొక్క దాసూరాపాఖ్యానము అని చెప్పారు కదా, ఆ ఆఖ్యాయికను ఎరిగించవలసిందిగా వేడుచూ ఉన్నాను అని శ్రీరామచంద్రుడు కోరగా అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా అంటూ ఉన్నారు. జగన్మాయా స్వరూపస్య వర్ణనా వ్యపదేశతః దాసూరాఖ్యాకికాం దాసూరాఖ్యాయికాం రామ వర్ణ్యమానాం మయా శృణు. ఓ రామ, ఈ జగన్మాయా స్వరూపమును తెలిపే నిమిత్తము ఈ దాసూరాఖ్యాయికను నేను నీకు వర్ణించి తెలియజేస్తాను. ఏ విధంగా అంటే జగన్మాయ ఈ జగత్తంతా ఏ విధంగా లేనిదో, లేకనే ఎలా కనబడుతుందో అసలు దాని యొక్క మాయా స్వరూపము అంటే లేకనే కనబడే ఈ జగత్తు యొక్క స్వరూపము తెలిపే నిమిత్తంగా నేను ఈ దాసూరాఖ్యాయికను నీకు నేను వర్ణించి తెలియజేస్తాను విను అని చెప్తూ, ఆస్త్యస్మిన్ వా సుధాపీఠే విచిత్ర కుసుమద్రుమః మాగధో నామ విఖ్యాతః శ్రీమాంజన పదో మహాన్. ఓ రామచంద్ర, ఈ భూతలమున విచిత్రమైన పుష్ప వృక్ష సహితముతో ధనము సమృద్ధియుక్తమును అయిన మగధ అనే ప్రసిద్ధమైన జనపదము ఒకటి ఉన్నది. ఏంటది అంటే ఈ భూమి మీద విచిత్రమైనటువంటి పుష్పాలు, పెద్ద పెద్ద వృక్షాలు, వాటితో కూడుకొని ధనము ధాన్యము సమృద్ధిగా కూడినటువంటిది మగధ అనే ప్రసిద్ధమైనటువంటి దేశము ఒకటి ఉన్నది. ఆ ప్రదేశము క్రీడార్థము నెలకొల్పబడినటువంటి కదంబవనాల చేత పరివేష్టింపబడిన అరణ్యాలు కూడా కలిగి ఉన్నది. అంతేకాదు వివిధ పక్షి సమూహాలతోనూ పలు విధాలైనటువంటి పలు విధ రకరకాల పక్షి సమూహాలతోనూ రకరకాలైనటువంటి పలు విధ ఆశ్చర్యాలతో కూడా కూడి మరి మనస్సును హరించేదిలాగా కనబడుతూ ఉన్నది ఆ మగధ. దాని యందు ఆ యొక్క ఆ ప్రదేశమునందు సస్యాలు అంటే చక్కని సమృద్ధివంతమైనటువంటి పంటలు కూడా ఉన్నవి. దాని యొక్క అంతఃపురాలు ఎలా ఉన్నాయంటే మరి ఉపవనాల చేత, చిన్న చిన్న ఉద్యానవనాల చేత చాలా అలంక అలంకరించబడి శోభిస్తూ ఉన్నవి. అంతేకాదు అది ఎలా ఉన్నదంటే తెల్లగా, నల్లగా, ఎర్రగా ఉండేటువంటి కమలాల చేత ఆ యొక్క నదీ తీరాలన్నీ కూడా నిండిపోయి కనబడుతూ ఉన్నవి. ఆ యొక్క వనవాటికి యందు ఊయలలపై విలాసము చేసేటువంటి స్త్రీల యొక్క గానము చేత ఆ ప్రదేశమంతా కూడా శబ్దాయమానంపై శబ్దముతో నిండిపోయి ఉన్నది. అంతేకాదు మన్మథ శరాల వంటి పుష్పాల చేత దాని యొక్క భూతలము పూర్ణమై ఒప్పుచూ ఉన్నది. అంటే ఏ విధంగా అంటే మన్మథ శరాలు అంటే మన్మధుడి మన్మధుని యొక్క బాణాలు అనబడేటువంటి పూల చేత ఆ యొక్క ప్రదేశమంతా కూడా నిండిపోయి కనబడుతోంది. తత్రైకస్మిన్ నిర్గితటే కర్ణికా రసమాకులే కదలీ ఖండ నీరంధ్ర నీ పల్గుం నీప గుల్మ విరాజితే పుష్పౌఘ స్ఫూర్జ ధనిలే కేసరారుణ ధూళిని కారండ సకృతారావే రసత్సరసారవే సారణే. ఆ జనపదంబున అంటే అక్కడ ఉండేటువంటి ఆ యొక్క జనాల యొక్క పదంబునందు ఈ కదలీ కదంబు వృక్షాల చేత నిండిపోయి వివిధ రకాలైనటువంటి తరువులు గుల్మాదుల చేత శోభితమై పుష్ప సమూహాల యందు శబ్దము చేస్తూ ఉన్న గాలి సంచరిస్తూ ఉండగా అక్కడ పుష్పకేసరాల చేత ఎర్రని వర్ణము గలితో కూడినటువంటి ఈ సారసాది పక్షులు శబ్దాలతో కూడుకొని ఉన్నటువంటి ఒక పర్వతం కూడా ఉన్నది. అంటే ఆ ప్రదేశమునందు ఈ కదలి వృక్షాలు కదంబ వృక్షాలతో నిండిపోయి ఉన్నవి. అంతేకాదు వివిధ రకాలైనటువంటి తరువులు, పొదలు, మరి శోభాయమానమైనటువంటి లతల చేత, పుష్పభరితమైనటువంటి తీగల చేత విచిత్రములైనటువంటి పక్షులు, వృక్షాలు ఉన్నటువంటి ప్రదేశంలో మిగుల పవిత్రమైనటువంటి ఒకానొక పర్వతం మీద పరమధార్మికుడును మరి మహాతపస్వి అయినటువంటి ఒక ఋషి సత్తముడు నివసిస్తూ ఉన్నాడు. తస్మిన్ నగరే తస్మిన్ నగవరే పుణ్యే విచిత్ర విహగద్రుమే కశ్చిత్ పరమ ధర్మాత్మా మునిరాసీన్ మహాతపాః దాసూరనామా మహతా తపోయోగేన సంయుతః కదంబ పృష్ఠవాస్తవ్యో వీతరాగో మహామతిః. ఆ శబ్దాలతో కూడినటువంటి పర్వతమునందు విచిత్రములైన పక్షులు, వృక్షాలు కలిగి ఉండగా మిగులా పవిత్రమైనటువంటి ఆ పర్వతం మీద పరమధర్మముతో కూడినటువంటి పరమధార్మికుడైన మహాతపస్వి, గొప్ప తపస్సు చేసినటువంటి ఒక ఋషి సత్తముడు అక్కడ వసిస్తూ ఉన్నాడు. ఆయన ఏమంటే మహాతప సంపన్నుడు. అంతేకాదు కదంబ వృక్షవాసియు, ఆ కదంబం యొక్క వృక్షం ఏదైతే ఉన్నదో దాని యందే నివసిస్తూ ఉన్నాడు. వీతరాగుడు అంటే ఆయనకు సర్వ దృశ్యమాన స్థితి అంతా వదిలిపోయిన ఆ ముని యొక్క ఆ ముని ఉండేవాడు. ఆ ముని పేరే దాసూరుడు అని చెప్పబడుతూ ఉన్నది. దాసూరుడు అనేటువంటి పేరు కలిగిన ఆ ముని మహాతప సంపన్నుడు, కదంబ వృక్షవాసి అయిన వీతరాగుడు అయిన ఆ మహాముని ఆ పర్వతమునందు కదంబ వృక్షవాసి అయి నివసిస్తూ ఉన్నాడు అని శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేయగా అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అడుగుతూ ఉన్నాడు. అసౌ తపస్వి భగవన్ విపినే కేన హేతునా కథం చాప్యవ సత్పృష్ఠే కదంబస్య మహాతరోహ. ఓ మునీంద్ర, ఆ అరణ్యమందలి విశాల కదంబ వృక్షముపై ఆ తపసి అంటే ఆ తాపసికుడు అయిన ఆ దాసురుడు ఎలా నివసిస్తూ ఉన్నాడు అని అడుగగా అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. శరళోమేతి విఖ్యాత పితా తస్య బభూహ బభూవః రామాపరైవ బ్రహ్మ తస్మిన్నేవావసద్గిరౌ తస్యాసావేకపుత్రో భూత్కుచో భూత్కచో దేవగురోరివ తేన సార్ధం సపుత్రేణ నీతవాంఝీ వితం వనే. ఓ రామ విను, ఇక్కడ శరలోముడు అని ప్రసిద్ధికెక్కిన అతని యొక్క తండ్రి అపర బ్రహ్మలాగానే ఆ పర్వతంపై వసిస్తూ ఉండేవాడు. ఎవరి యొక్క తండ్రి అంటే దాసూరుని యొక్క తండ్రి శరలోముడు. అతను ఏ విధంగా అంటే ఆ రెండవ బ్రహ్మయ అన్నట్లుగా ఆ పర్వతం మీదే నివసిస్తూ ఉండేవాడు. ఆ శరలోముని యొక్క ఏకైక పుత్రుడు అంటే ఒక్కగానొక్క కుమారుడు ఆ దాసూరుడు బృహస్పతి బృహస్పతి పుత్రుడుకు కచునులాగానే అలరారుచూ ఉన్నాడు. ఏ విధంగా దేవగురువైనటువంటి బృహస్పతి కుమారుడు కచుల్లాగానే ఈ యొక్క శరలోముని ఒకగానొక్క కుమారుడు దాసూరుడు ఆ విధంగానే కనబడుతూ ఉన్నాడు. అధాసౌ శరలో మాత్ర భుక్త్వా యుగగణం యయౌ త్యక్తదేహ సురాగారం ముక్తనీడ ఖగో యథా ఏక ఏక వనే తస్మిన్ దాసూరః ప్రరురోధః దశాపని తపితృక దశాపని తపితృకః కరుణం కురరో యథా. ఏ విధంగా అంటే అయితే తన యొక్క కొడుకుతో కూడా ఆ తాపసి అయినటువంటి శరలోముడు ఆ యొక్క వనమునందు తన యొక్క జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. ఇలాగా కొన్ని సంవత్సరాలు గడిచిపోయినవి. గడిచిన తర్వాత ఆ శరలోముడు శరీరాన్ని వదిలివేశాడు. వదిలివేసి గూటిని వదిలేసిన పక్షి ఏ విధంగా ఆకాశానికి వెళ్ళిపోతుందో అట్లాగే ఈ శరలోముడు కూడా తన యొక్క శరీరాన్ని విడిచిపెట్టి తను కూడా స్వర్గానికి వెళ్ళిపోయాడు. మాతాపితృవియోగేన శోక సంతాపితాశయ మ్లానిమభ్యాయయౌ నూనం హేమంత ఇవ పంకజం బాలో సావతి దీనాత్మా వనదేవతయా వనే ఇత్తమాశ్వాసితో రామ తదా దృశ్య శరీరయ. అప్పుడు దాసురుడు అంటే శరలోముడు అయినటువంటి తన తండ్రి చనిపోయారు, పరమపదించారు, ఆయన శరీరం పతనమైంది. అప్పుడు ఆ శరలోముని కుమారుడు దాసూరుడు ఆ వనమునందే అంటే కుర్రర పక్షిలాగానే, కుర్రర పక్షి అంటే మనందరికీ తెలిసిన విషయమే, ఏంటది? గోరువంక. ఆ పక్షిలాగానే కరుణాక్రందము అనర్చుచూ ఉన్నాడు. ఏ విధంగా అసలు చూసేవారికి దయ కలిగేలాగా ఒకటే దుఃఖిస్తూ ఉన్నాడు. ఏకాకి ఒంటరి వాడైపోయాడు. తల్లి తండ్రి వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ముందుగానే తల్లి లేదు, తర్వాత తండ్రి కూడా వెళ్ళిపోయాడు. ఇట్లా ఒంటరి వాడై ఆ యొక్క వనమునందు ఆ పర్వతం మీద దుఃఖాక్రాంత చిత్తుడై మరి హేమంత కాలమునందు మంచు పడితే కమలం ఏ విధంగా మరి ఇబ్బంది పడుతుందో అలాగే అతను కూడా అటువంటి బాధకు లోనయ్యాడు. కాబట్టి ఓ రామ, అంతా యతి దీనచిత్తుడు అయిన ఆ బాలును కాంచి ఆ యతి దీనచిత్తుడైనటువంటి ఆ బాలునుగాంచి అదృశ్య శరీరులైనటువంటి వనదేవతలు వానికి ఈ విధంగా ధైర్యాన్ని చెప్పారు. ఇది ఒంటరివాడి దాసూరుడు ఏడుస్తూ ఉన్నాడు, దుఃఖపడుతూ ఉన్నాడు. అతను చూసి శరీరాలు అంటే ప్రత్యక్షంగా కనబడకుండా గోచరించకుండా అదృశ్య రూపంలో ఉన్నటువంటి ఆ యొక్క వనదేవతలు ఆ దీనచిత్తుడైనటువంటి ఆ బాలుడు అంటే దాసూరుణ్ణి చూసి ఈ విధంగా ధైర్యాన్ని చెప్తూ ఉన్నారు. అంటే రామా, శరలోముడు అనే ప్రసిద్ధికెక్కిన అతని తండ్రి రెండవ బ్రహ్మయ అన్నట్లుగానే ఆ పర్వతంపై నివసిస్తూ ఉన్నాడు. తన శరలోముని యొక్క ఒక్కగానొక్క కుమారుడు దాసూరుడు బృహస్పతి పుత్రుడైనటువంటి కచునులాగానే కనబడుతూ ఉన్నాడు. అయితే అతను శరలోముడు పుత్రుడితో కూడా కూడుకొని ఆ తాపసి ఆ వనమునందే తన యొక్క జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయినవి. ఆ శరలోముడు తన శరీరాన్ని వదిలివేశాడు. ఏ విధంగా గూటిని విడిచి పక్షి ఆకాశానికి వెళ్ళిపోయినట్లుగానే అతను కూడా శరీరాన్ని వదిలేసి స్వర్గానికి వెళ్ళిపోయాడు. అప్పుడు ఏకాకి అయిపోయాడు. తల్లి లేదు, తండ్రి లేడు. తల్లిదండ్రులు యొక్క వియోగము చేత దుఃఖాక్రాంత చిత్తుడైనటువంటి దాసూరుడు ఏ విధంగా బాధపడుతున్నాడు అంటే, హేమంత కాలములో కమలం పైన మంచు పడితే కమలం ఎంత క్లేశానికి మరి లోనవుతుందో అంత మ్లాని పొందాడు, అంత బాధన పడ్డాడు. అంతటా అతిదీన చిత్తుడైనటువంటి ఆ బాలును చూశారు అదృశ్య శరీరులైనటువంటి ఆ యొక్క వనదేవతలు. ఆ వారు ఆయనకిట్లా ధైర్యాన్ని తెలియజేస్తూ ఉన్నారు అని చెప్తూ, ఋషిపుత్ర మహాప్రాజ్ఞ కిమజ్ఞాయ వరోదిశి సంసారస్య సంసారస్య నకస్మాత్వం స్వరూపం వేత్సి వేత్తి చెంచలం. వనదేవతలు చెప్తూ ఉన్నారు, మహాప్రాజ్ఞుడవైన ఓ ఋషి, ఓ ఋషి కుమార, అజ్ఞానిలాగా నీవేలయ్యా దుఃఖిస్తూ ఉన్నావు? ఈ ప్రపంచం యొక్క చంచల స్వరూపం నీవు ఎలా గుర్తెరగకుండా ఉన్నావు అని వనదేవతలు ఏమంటున్నారు, ఋషిపుత్రుడవు, మహాప్రజ్ఞావంతుడవైనటువంటి ఓ దాసూరముని, నీవెందుకయ్యా అజ్ఞానిలాగా దుఃఖపడుతూ ఉన్నావు? ఈ ప్రపంచం యొక్క చంచల స్వరూపాన్ని అంటే ఇది ఒకసారి ఉన్నట్లుగా ఉండి తర్వాత లేకుండా పోతుంది. ఇటువంటి చంచలమైనటువంటి రూపం కలిగిన దానిని నీవు ఎలా తెలుసుకొని లేకుండా ఉన్నావు? సర్వదేవే దృశి సాధో సంసారే సంసృతిశ్చల జాయతే జీవ్యతే పశ్చాదవశ్యం చ వినశ్యతి. ఓ సాధు, ఈ ప్రపంచమునందు జీవాదుల యొక్క సృష్టి చంచలమై ఆవిర్భవిస్తూ ఉంటుంది.
అది మళ్ళీ చంచలమయ్యే స్థితి కలిగి ఉంటుంది. మరలా కూడా అవశ్యము తప్పనిసరిగా వినాశాన్నే పొందుతూ ఉంటుంది. కాబట్టి ఓ సాధు, ఈ ప్రపంచమునందు ఈ ప్రకారంగానే ఈ మనుష్యాది సృష్టి అంటే మనుష్యులు మాత్రమే కాదు, ఏవైతే దేహాలు తీసుకొని ఉపాధుల చేత రాబడినటువంటి జీవులు ఉన్నారో వారంతా కూడా ఈ సృష్టి యందు సదా ఎల్లప్పుడూ కూడా చంచలమయ్యే కనబడుతూ ఉంటుంది. అది పుట్టుతూ ఉంటుంది, జీవిస్తూ ఉంటుంది, అటు తర్వాత తప్పక వినాశనాన్నే పొందుతూ ఉంటుంది అని చెబుతూ, అంతేకాదు ఓ ముని, ఈ వ్యవహార దృష్టి యందు ప్రసిద్ధులైనటువంటి బ్రహ్మాదులు అందరూ కూడా వినాశాన్నే పొందారు. ఇందులో ఏమాత్రమూ సంశయం లేదు. కాబట్టి నీ యొక్క తండ్రి గారి మరణ విషయమై నీవెందుకయ్యా ఇప్పుడు ప్రయోజనరహితంగా శోకిస్తూ ఉంటావు? అలా బాధపడకు. ఎందుకంటే సూర్యునిలాగానే ఉదయాన్ని పొందుతూ ప్రతిదీన్ని కూడా తప్పక అస్తమయము అనేది పొందుతూనే ఉంటుంది. సూర్యుడు ప్రతిరోజు ఉదయాన్నే ఉదయించి సాయంత్రం అస్తమయం కృంగిపోయినట్లుగానే ఈ విధంగా ప్రతి ఒక్కరికి కూడా ఇలాగే ఉంటుంది. మరి అరుణనేత్రుడకు దాసూర బ్రాహ్మణుడా ఆ శరీరవాణిని గురించి ఆలించాడు. అంటే ఎర్రని నేత్రాలతో దుఃఖిస్తూ ఉన్నటువంటి ఆ దాసూరుడు అనే బ్రాహ్మణుడు కనబడకుండా వినబడినటువంటి ఆ యొక్క అశరీరవాణి, ఆ యొక్క వాక్కుని విన్నాడు. విని మేఘ శబ్దాన్ని వినిన మయూరంలాగానే ధైర్యాన్ని పొందాడు. అంటే మేఘం గనక ఉరిమితే మయూరం కింద నాట్యం అంటే నెమలి నాట్యం చేసినట్లుగానే ఆయన ఆ శరీరవాణి చెప్పినటువంటి విషయాన్ని గురించి విని ధైర్యాన్ని పొందాడు. ధైర్యాన్ని పొంది తర్వాత అతడు లేచాడు. లేచి తన తండ్రి మరణానంతరం చేయ మరణం తర్వాత చేయవలసినటువంటి ఆ క్రియలు ఏవైతే ఉన్నాయో ఆ ఆచరించవలసినటువంటి క్రియలు అవశ్యం ఆ క్రియలను చేశాడు. తర్వాత తను కూడా తపస్సు చేయటం ప్రారంభించాడు. ప్రారంభించి బ్రాహ్మణ ధర్మమైనటువంటి తపస్సునే ఆచరిస్తూ ఉండగా అతనికి శ్రోత్రియత్వము అంటే వేదం యొక్క అధ్యయనము, దాని యొక్క అర్థం యొక్క విచారణ, మరి తదను అనుష్ఠాన నిష్ఠత్వము కూడా సిద్ధించింది. దానినే శ్రోత్రియ బ్రహ్మనిష్ఠుడు అనే కదా మనం అనేక పర్యాయాలు ఆ పదాన్ని ఉపయోగించుకుంటూ ఉంటాం. ఏ విధంగా శ్రోత్రియత్వం, ఏ విధంగా ఆయన తపస్సు చేస్తూ ఉన్నాడు, బ్రాహ్మణ ధర్మమైనటువంటి అయితే ఆ తపస్సు చేస్తూ ఉండగా బ్రాహ్మణుల యొక్క ధర్మం ఏంటి? వేదాన్ని అధ్యయనం చేయటం, ఆ అధ్యయనం చేసినటువంటి వేదా వేదం యొక్క అర్థాన్ని విచారించడం, మరి తత్సంబంధమైనటువంటి అనుష్ఠానము నిష్టగా ఆచరించడం అనేటువంటివి బ్రాహ్మణుల యొక్క ధర్మాలు. అవన్నీ కూడా ఆయన యొక్క తపస్సునందు అవన్నీ కూడా ఆయనకి సిద్ధించినవి. అంతేకాదు, జ్ఞేయమైనటువంటి బ్రహ్మము తెలుసుకోవాలి అనుకున్న ఆయన శ్రోత్రియుడగు ఆ దాసూరుని యొక్క చిత్తము ఏ విధంగా అంటే శుద్ధమైంది. శుద్ధ శుద్ధ్య శుద్ధ్యాది వికల్పనల చేత పవిత్రమైన ధరాతలమున విశ్రాంతి నొందకుండే. ఏ విధంగా అంటే ఈ శరీరము సత్యము, ఈ ధరణి నిత్యము, ఈ జగత్తు నిత్యము అనేటువంటి భావన యందు ఆయన విశ్రాంతిని పొందలేకపోతున్నాడు. కానీ ఆ బ్రహ్మతత్వము అధిష్టానమైనటువంటి పరమాత్మతత్వాన్ని గురించి తెలుసుకోవాలి అనే కోరిక కలిగింది. అప్పుడు ఏం చేశాడు? పృథ్వీతలమంతా కూడా శుద్ధము కాకపోయి ఉన్నప్పటికీ కూడా దానిని అతడు శుద్ధముగానే మరి ఏ విధంగా అంటే అది శుద్ధముగా లేదు పృథ్వీతలమంతా కూడా, అయినా కూడా దానిని అతడేంటి అశుద్ధంగానే భావించాడు. భావించి ఎక్కడా కూడా ఆయన ఇష్టపడడం లేదు. ఇష్టపడకుండా ఆ తర్వాత అతడు తన యొక్క కల్పన చేతనే వృక్షాగ్ర భాగాన్ని శుద్ధమైనది అంటే ఆ చెట్టు యొక్క పై భాగము కొమ్మే ఇదే శుద్ధమైనది, ఈ పృథ్వీతలమంతా అశుద్ధమైనది అని భావించి ఆ చెట్టు యొక్క అగ్రభాగమున కూర్చొని అదే శుద్ధంగా ఉన్నది అని భావించి అక్కడే ఉండడం మంచిది అని ఆలోచన చేశాడు. చేసి ఆ యొక్క వృక్షాల యొక్క కొమ్మల మీద ఆ యొక్క ఆకుల పైన పక్షిలాగానే స్థితి పొందడం కోసం తపస్సు చేయడం ప్రారంభించాడు. కానీ ఆ తపస్సు చేత తన యొక్క సంకల్పం శీఘ్రంగా మరి అవ్వలేదు, శీఘ్రంగా ఆయన పొందలేకపోయాడు. అప్పుడేం చేశాడు? అగ్నిని ప్రజ్వలింపజేశాడు. చేసి గోడలాగా ఉన్న తన యొక్క భుజము నుండి మాంసాన్ని కోసి హోమం చేయడం ప్రారంభించాడు. ఆయన ప్రజ అని చెప్ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.